టీడీపీ జనసేన అధిష్టానం విడుదల చేసిన తొలి జాబితాలో సీటు దక్కించుకున్న సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె విజయశ్రీ నివాసం వద్ద సంబరాలు మిన్నంటాయి. పేట నలభై ఏళ్ల రాజకీయ చరిత్రలో ఓ మహిళకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం పట్ల టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆనందం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే అభ్యర్థి విజయశ్రీ నివాసం వద్దకు చేరుకుని ఆమెను శాల్వాలతో సత్కరించి పూల బొకేలు అందజేశారు. నెలవల సుబ్రహ్మణ్యంతో పాటు ఆమెకు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా విజయశ్రీ మీడియాతో మాట్లాడారు. తనను నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన చంద్రబాబు నాయుడుతో పాటు పార్టీ నాయకులకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని తెలియజేశారు. రాబోయే ఎన్నికలలో టీడీపీదే గెలుపని ధీమా వ్యక్తం చేశారు.
అందరికీ పార్టీ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు జాతీయ రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాజ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో నా అభ్యర్థి వేనాటి సతీష్ రెడ్డి గారికి, సిరసనంపేట విజయభాస్కర్ రెడ్డి గారికి, సూళ్లూరుపేట నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నాలుగులాగా ఉంటూ పనిచేసుకుంటానని తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చిందని తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. అందరూ సపోర్ట్ చేసి హెల్ప్ చేయాలని కోరుతున్నాను, ఆశీర్వదించాలని కోరుతున్నాను.